సంక్షేమ ఫలాలు, రోజు రేవంత్ రెడ్డి గారు వచ్చినటువంటి ఉద్యోగాలు, ఇవన్నీ కూడా congress party ఓటు తెచ్చిపెడతాయి. మంచి మెజారిటీతో జూబ్లీ ఎలక్షన్ గెలుస్తాం.
అన్న, రైతులు నామినేషన్ వేశారు, ఇటు RRR రైతులు,
నిరుద్యోగులు మరి నామినేషన్స్ వేశారు కదా సార్.
ప్రజాస్వామ్య ప్రక్రియలో రైతులు, నిరుద్యోగులు, ట్రిపుల్ ఆర్,
ఫార్మర్ రైతులు.
ఏ సివిఆర్ బాబా
ఫార్మసిటీ అందరూ వేశారని చెప్తున్నారు.
మొహం కనిపించట్లేదు సివిఆర్.
వేసుకునే అవకాశం ఉంది.
ఏందా నువ్వు?
ఏ కార్యక్రమం చేపట్టినా congress party ఈ రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర సంక్షేమం, రాష్ట్ర యొక్క అభివృద్ధి ఫలాలు ఆశించే విధంగానే కార్యక్రమాలు చేస్తూ ఉంది.
నిరుద్యోగులు
వాళ్ళకి న్యాయం చేయాలని కోరుతున్నారు వాళ్ళు రైతులు.
నిరుద్యోగులు నామినేషన్ వేస్తే మంచిదే, కానీ నిరుద్యోగులు ఒకటి ఆలోచించుకోవాలి.
నిరసన వ్యక్తం చేస్తారు.
గత 10 ఏళ్ల కాలంలో ఎన్ని ఉద్యోగాలు kcr ఇచ్చాడు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తర్వాత ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఆ వ్యత్యాసం ఎంత ఉంది, ఆ తేడా ఒకసారి చేసుకుంటే అర్థమవుతుంది.
గత నోటిఫికేషన్స్ తప్ప ఈ ప్రభుత్వంలో.
అన్న, పార్టీ తరఫున రైతులతోని ఫార్మాసిటీ కానీ ఇటు RRR రైతులతోనే ఏమైనా చర్చించే అవకాశం ఉంది?
డెఫినెట్గా ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉన్నాయి.
ఇప్పటికే నామినేషన్ వేయక ముందుకే RRR రైతులు అలైన్మెంట్ మీద మాట్లాడితే మేము నామినేషన్ వేయమని చెప్పి అన్నారు. అయితే ఇప్పటికీ వాళ్ళు ఎలాంటి ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత లేదు కాబట్టినే నామినేషన్ వేస్తున్నామని చెప్పారు.
ఇప్పుడు RRR కానీ ఫార్మాసిటీ కానీ వారి సమస్యలన్నీ ముఖ్యమంత్రి గారు వినున్నారు, వారి పర్యవేక్షణలో ఉన్నాయి. సరైన సమయంలో సరైన నిర్ణయం వస్తుంది. Thank you.